Allu Arjun Sukumar కాంబోలో వచ్చిన యాక్షన్ థ్రిల్లర్ పుష్ప టూ పార్ట్స్గా వచ్చిన ఈ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద భారీ విజయాన్ని నమోదు చేసింది. దాదాపు రెండు వేల కోట్లకు వసూలు చేసి ఇండియన్ హిస్టరీ క్రియేట్ చేసింది. అంతేకాదు, ఉత్తమ నటుడిగా అల్లు అర్జున్ ఏకంగా జాతీయ అవార్డును అందుకున్నారు. తెలంగాణ ప్రభుత్వ గద్దర్ అవార్డును కూడా అందుకున్నారు. టాలీవుడ్లో వినిపించిన టాక్ ప్రకారం పుష్ప స్టోరీని తొలుత మహేష్ బాబుకు వినిపించారట సుకుమార్. వివిధ కారణాలతో అది కార్యరూపం దాల్చలేదు. దీంతో బన్నీ బాడీ లాంగ్వేజ్కు అనుగుణంగా కథలో మార్పులు చేసిన సుకుమార్ పుష్ప ప్రపంచాన్ని ఆవిష్కరించారు. అయితే ఆ సినిమాలో Mahesh Babu నటించి ఉంటే ఎలా ఉండేది? ఇదిగో ఈ వీడియోనే అందుకు ఉదాహరణ. పుష్ప మూవీలోని పలు సన్నివేశాలను Mahesh Babu రూపంతో AI వీడియోను క్రియేట్ చేశారు. పుష్పరాజ్గా మహేష్ బాబును చూస్తూ అభిమానులు తెగ సంబరపడుతున్నారు. ఇక Mahesh Babu సినిమాల విషయానికి వస్తే S S M B twenty నైన్లో నటిస్తున్నారు. రాజమౌళి దర్శకత్వంలో రూపొందుతున్న ఈ pan world movie action adventure కథతో ప్రేక్షకుల ముందుకు రానుంది. ప్రస్తుతం ఈ మూవీ చిత్రీకరణ దశలో ఉంది. మహేష్ ఇందులో సాహసికుడిగా కనిపించనున్నారు.